నమస్కారం, welcome to N S five news. Medchal Malkajgiri జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీలో విధులు నిర్వహిస్తున్న పారిశుద్ధ్య కార్మికులు కార్యాలయం ముందు బైఠాయించి ధర్నాకు దిగారు. మూడు నెలలుగా జీతాలు ఇవ్వటం లేదని, మేము మా కుటుంబం ఎలా బతకాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు రెండు వందల మంది కార్మికులు సిఐటియు, ఐఏఎఫ్టియు ఆధ్వర్య కార్యక్రమంలో ముందు బైఠాయించి ధర్నాకు దిగారు. జీతం ఇవ్వమని గట్టిగా నిలదీసినందుకు వారి పేర్లు తీసుకొని ఉద్యోగాల నుంచి తీసేస్తామని బెదిరింపులకు పాల్పడుతున్న వైనం మున్సిపాలిటీలో చోటు చేసుకుంది. మున్సిపాలిటీ గత తొమ్మిది నెలలుగా గడుస్తున్నా కూడా మున్సిపల్లో పనిచేసే పారిశుద్ధ కార్మికులకు ఈఎస్ఐ, పీఎఫ్ లాంటివి లేకపోవడంతో ఈ నాలుగు నెలలు వీధిలో ఇద్దరికి వాహనాలు వాహన ప్రమాదాలు జరిగినప్పటికీ ఒక వ్యక్తి చనిపోతే కూడా పదివేల ఆర్థిక సాయం కూడా చేయని పాపాన పోలేదని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కార్యాలయానికి వెళ్తున్న దమ్మాయిగూడ కమిషనర్ నాగమణిని అడ్డుకొని మా జీతాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు.
పెండింగ్ జీతాలు ఇచ్చేంత వరకు, పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, కార్మికులందరికీ మున్సిపల్ జీతాలు, పెండింగ్ జీతాలు వెంటనే, మున్సిపల్ జీతాలు వెంటనే. దమ్మాయిగూడ మున్సిపల్ కార్మికుల ఐక్యత, దమ్మాయిగూడ మున్సిపల్ కార్మికుల ఐక్యత. జీతాలు ఇచ్చేంత వరకు, పెండింగ్ జీతాలు ఇచ్చేంత వరకు, పెండింగ్ జీతాలు ఇచ్చేంత మూడు నెలల పెండింగ్ జీతాలు వెంటనే. కార్మికుల పట్ల మున్సిపల్ అధికారుల వైఖరి, కార్మికుల పట్ల మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. మూడు నెలల పెండింగ్ జీతాలు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కార్మికుల పట్ల మున్సిపల్ అధికారుల మండి వైఖరి. మూడు నెలల పెండింగ్ జీతాలు వెంటనే, మూడు నెలల పెండింగ్ జీతాలు వెంటనే. పోరాడతాం జీతాలు ఇచ్చేంత వరకు, పోరాడతాం ఈ జీతాలు ఇచ్చేంత వరకు. ప్రజాపాలన పేరుతో కార్మికుల జీతాలు ఆపడమా? పెండింగ్ జీతాలు ఆపడమా? కార్మికులకు బకాయి జీతాలు వెంటనే, కార్మికులకు బకాయి జీతాలు వెంటనే. కార్మికుల పట్ల మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
మాకు ఎందుకు ఇస్తలేరు మేడం?
మేము కూడా ఇస్తున్నాం కదా.
ఎవరు ఇస్తారు మేడం? ఎక్కడ ఇస్తారు మేడం?
ఇస్తున్నామా?
ఏడ చూపించండి మేడం మాకు.
ఇచ్చినాక ఈ బట్టలు వేసుకోవాలని మా కదా అమ్మ,
మున్సిపల్ జీతాలు మున్సిపల్ జీతాలకు మొన్న అప్రూవల్ తెచ్చాం కదా.
ఈ బట్టలు వేసుకోవాలని మా కదా.
మేడం, మనకేమో మొన్న అప్రూవల్ వచ్చిందని అంటారు, మళ్ళీ వాళ్ళకి ఎట్లా ఇస్తారు మేడం?
మొన్న మొన్న
పక్క మొన్న మున్సిపాలిటీ
మేము అప్రూవల్ తీసుకున్నాం. మేము మా special commissioner, special officer S L B madam ఆమె దగ్గర అప్రూవల్ తీసుకొచ్చాము. మేము అన్ని మీకు బరాబరంగా వచ్చే నెల నుంచి అన్ని యాస్టీజ్గా వస్తాయి.
మేడం వచ్చే నెల అంటారు మేడం. ఇన్ని నెలల నుంచి మాత్రం మా అదే పని చేపిస్తారు కదా మేడం, మున్సిపల్ పని చేపిస్తారు కదా మేడం.
అన్ని ఇస్తామని చెప్పినాక కూడా మళ్ళీ నువ్వు ఆర్గ్యుమెంట్ చేయొద్దు కదా.
ఆర్గ్యుమెంట్ చేయండి అంటే ఎట్లా బతకాలి మరి?
లేదు మేడం, ఆర్గ్యుమెంట్ నడుములు వస్తుంది మేడం.
మేము ఎట్లా బతకాలి?
చెప్పండి, మాకేమో వస్తలేదు కదా మేడం, వాళ్ళకేమో
కాదు, అన్ని
అరే ఇస్తామని చెప్తున్నాం కదా,
పక్కా ఉంది.
ఇస్తారు.
ఏం
మున్సిపల్ జీతం ఇస్తే దానికి ఎరియర్స్ చేసి ఇస్తారు ఒకేసారి ఇవ్వాల్సిన వాటిని.
ఇస్తాము.
మాకు ఇప్పుడు ఫోర్ మంత్స్
ఆర్గ్యుమెంట్ చేస్తూ ఇస్తా ఇస్తా ఇంకా నాకు మీరు రెండు మూడు రోజులు ఆగండి, మీ జీతాలన్నీ మీకు వచ్చేస్తాయి.
తొమ్మిది నెలల నుంచి మాకు ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, ఐదు నెలల జీతాలు లేవు. అదే పక్కనున్న మున్సిపల్ నాగారం మున్సిపల్ కలిసిన భోగారంకి, కరీంగూడకి, గోధుమకుంటకి కొత్త జీతాలు ఇస్తారు. ఈఎస్ఐ పిఎఫ్ కట్ అవుతుంది, అన్ని కట్ అవుతున్నాయి. మాకైతే గత ఐదు నెలల నుంచి తొమ్మిది నెలల నుంచి పాత జీతాలే ఇస్తారు. పాత జీతాలు ఇస్తారు, అడిగితే ఇస్తాం ఇస్తామని చెప్తారు. ఇంతవరకు అసలు ఆ జీతాలు వస్తలేదు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. మళ్ళీ మా గ్రామం మున్సిపల్ అయినాక ఇద్దరు ముగ్గురికి యాక్సిడెంట్ అయ్యి ఒక అతను చనిపోయింది గిన చనిపోయినా కానీ ఎటువంటి రెస్పాన్స్ ఇస్తలే, ఒక రూపాయి గిన ఇస్తలేదు. మళ్ళీ మాకు ఈఎస్ఐ, పిఎఫ్, ఐడెంటి కార్డులు అన్నీ కావాలని కోరుతున్నాం.
మూడు నెలల నుంచి జీతాలు ఇస్తలేరు. నాలుగు నెలల నుంచి ఇదే జరుపుడు జరుపుతున్నారు. నెల నెల కూర్చుండే అవుతుంది వాళ్ళ దగ్గరికి. మేము ఇచ్చే జీతం గిట్ట వెయ్యి రూపాయలు కట్ చేసిర్రు సార్. ఎందుకు కట్ చేసిర్రు? మేము మమ్మల్ని ఎందుకు పట్టించుకుంటలేరు? మేడాలు కౌన్సిలర్ ఏమంటే వైరు మమ్మల్ని పట్టించుకున్న మానవుడే లేడు. ఎన్నిసార్లు కూర్చున్నారు, రేపు మా పంటుంది మేడం.
ఎంతమంది ఎంత ఎంతమంది ఉన్నారమ్మా మీరు?
నూట యాభై మంది ఉంటాం సార్.
ఎంత జీతం మీకు?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేల ఆరు వందలు డుమ్మా కొట్టకుండా
డుమ్మా కొట్టకుండా వేస్తే ఒక డుమ్మా కొడితే కానీ ఎవరు పని ఉన్నా పోయినా ఆబ్సెంట్ వేస్తారు. సూపర్వైజర్ కాంచెల్లి. ఏమైనా ఎప్పుడైనా కానీ ఆబ్సెంట్ పడతాయి. పండుగలు ఎప్పటికి ఇట్లా లీవ్ ఉండదు మాకు. లీవ్ అన్న ముచ్చట్లేదు. అమ్మ కాలు తాకినా దెబ్బ తాకినా ఇంటికాడ ఉన్నారంటే నాలుగు రోజులు వేసేటోళ్ళు కాదు.
చచ్చిపోయిన పది పదివేలు
మాకేమైనా లీవ్లు అన్నది ఇట్లా లేదు. ఏ పరంగా లీవ్ లేవు. ఇచ్చే జీతాలు ఆఫీస్ పరంగానే కట్ చేసిర్రు. మాకు ఎందుకు కట్ చేసిర్రు? ఏమిటి కట్ చేసిర్రు? మా చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలకైనా మేము ఏం పెట్టుకొని చదువుకోవాలి? ఇల్లు రెంటుకుంటాము. కానీ ఇల్లు వాళ్ళకి తారాలు వేస్తుంటారు. మేము ఏం పెట్టుకొని అది చేయాలి? పిల్లలకు ఫీజులు ఏం కట్టాలి? ఎట్లా ఎట్లా బతకాలి మేము?
నాలుగు నెలల నుంచి ఊరుకుంటే.